పాకిస్తాన్ ఎంత నీచమైన సిగ్గులేని కంట్రీ అనేది ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడతాను. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా నాకు పర్లేదు, లైక్ చేయొద్దు కూడా, అడగట్లేదు, సబ్స్క్రైబ్ లైక్ వద్దు. భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఏంటి గుండెల మీద చేసుకుని నాకు మా టీంకి కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్. సో మిస్ అవ్వకుండా దయచేసి భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ చేయండి. ఈ పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా తన మెంటాలిటీని ఎక్కడా మార్చుకున్నట్టుగా కనిపించట్లేదు. ఎందుకంటే అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి పరిణామాలు తనకు అనుకూలంగా మార్చుకుని మళ్ళీ భారతదేశంతో గిల్లి కజ్జాలు పెట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ఈసారి కాశ్మీర్లో కాకుండా భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉత్తరాన ఉన్నటువంటి కాశ్మీర్ కాకుండా ఏకంగా దక్షిణాన సౌత్ ఇండియా వైపు ఉన్నటువంటి నైరుతి దిశలో ఎగ్జాక్ట్గా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో, అంటే కొన్ని సరిహద్దులు ఉంటాయి కదా మనకి, కచ్ ప్రాంతం, అలాంటి ప్రాంతంలో అంటే కేవలం కాశ్మీర్ మాత్రమే కాదు, కచ్ దాటిన తర్వాత గుజరాత్లోని కచ్ ప్రాంతాన్ని దాటిన తర్వాత బురద నీరు ఉంటుంది. సంవత్సరంలో ఆరు నెలలు సముద్రం నీరు ఉంటుంది, ఇంకో ఆరు నెలలు బురద ప్రాంతం ఉంటుంది. రన్ అని అంటారు, ఆర్యుఎన్ఎన్ ఆర్ఏఎన్ఎన్. సో రాన్ ఆఫ్ ట్యాక్స్ అని కూడా ఇంగ్లీష్లో మారుతాం. రాన్ ఆఫ్ కచ్లో ఉన్నటువంటి సర్క్రీత్ అనేటువంటి ఒక ప్రాంతం, ఆ ప్రాంతం మీద పాకిస్తాన్ కన్నేసింది. అది తమ భూభాగం అని చెప్పి అంటుంది. ఆ చుట్టుపక్కల తన సైన్యానికి సంబంధించినటువంటి మోహరింపును కూడా చేసింది. సైనికులను తీసుకొస్తుంది, అక్కడ కొత్త సైనిక ఫార్మేషన్స్ మోహరిస్తుంది, రకరకాల వాహనాలు వస్తున్నాయి, అక్కడ యాక్టివిటీలు కూడా పెరుగుతున్నాయి. ఇలాంటి దాన్ని దీన్ని మన భారత ప్రభుత్వం గుర్తించకుండా ఉండదు. ఎందుకంటే మన భారత ప్రభుత్వం యొక్క గగనతలం చాలా స్ట్రాంగ్గా ఉంది. కెమెరాస్ కానీ ఇవన్నీ ప్రతి అనుక్షణం మన సరిహద్దును కాపాడుతూ ఉంటాయి. కాబట్టి పాకిస్తాన్ చేసినటువంటి ఈ మోహరింపు మనకు తెలియకుండా ఉండదు. అందుకే విజయదశమి నాడు రాజ్నాథ్ సింగ్ చాలా గొప్ప పని చేశారు. ఆ ప్రాంతానికి వెళ్ళి కచ్ ప్రాంతానికి పాకిస్తాన్ కనుక దుస్సాహసానికి పాల్పడితే చాలా కీలకమైనటువంటి మాట అన్నారు ఆయన. ఇలాంటి పని కనుక పాకిస్తాన్ చేస్తే భూగోళం మారుతుంది, చరిత్ర మారుతుంది, history and geography will forever for Pakistan అన్నాడు. అంటే ఈ ప్రాంతంలో కనుక పాకిస్తాన్ దుస్సాహసానికి పాల్పడితే పాకిస్తాన్కి చెందిన భూభాగాన్ని కూడా మేము ఆక్రమించుకోవడానికి వెనుకాడము అని చెప్పి అంటే ఒక స్ట్రాంగ్ సందేశాన్ని ఇచ్చాడు. అంటే ఇండైరెక్ట్ మెసేజ్ ఇది, కానీ డైరెక్ట్గా పాకిస్తాన్కి తగిలింది. ఈ ప్రాంతం ఏదైతే ఉందో రాన్ ఆఫ్ కచ్ అనేది సర్ గ్రీక్ అని పిలుస్తారు ఈ ప్రాంతాన్ని. ఈ ప్రాంతం బ్రిటిష్ ఆఫీసర్ పేరు మీద వచ్చినటువంటి పేరు ఇది. సో పూర్తిగా ఇక్కడ సంవత్సరంలో తొంభై ఆరు కిలోమీటర్ల వైశాల్యం ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా హై టైడ్, అంటే సముద్రం సంబంధించినటువంటి పోర్టు ఉన్న సమయంలో సముద్రం లోపలికి వచ్చినటువంటి సమయంలో మొత్తం ఈ భూభాగం అంతా కూడా సముద్రం నీటితో నిండిపోయి ఉంటుంది. ఆ తర్వాత సముద్రం నీరు వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత అంతా కూడా బురద ప్రాంతంగా, బీచ్ ప్రాంతంలాగా ఉండిపోతుంది. సో ఈ ప్రాంతంలో చేపలు చాలా పుష్కలంగా దొరికితే మత్స్య సంపద చాలా ఉంది ఈ ప్రాంతంలో. ఈ మత్స్య సంపద కోసమే ఇరు దేశాల జాలర్లు ప్రయత్నం చేస్తూ ఉంటారు. పాకిస్తానీ జాలర్లు అరెస్ట్ అవుతూ ఉంటారు. మన దేశానికి సంబంధించిన వాళ్ళని కూడా పాకిస్తాన్ అక్కడ అరెస్ట్ చేస్తూ ఉంటుంది. ఈ క్రీక్ సర్ క్రీక్ ప్రాంతం ఏదైతే ఉందో, సముద్రపు నీరు ప్రవహించే ప్రాంతంలో ఉప్పుటేరు ఏదైతే ఉందో, ఒకే ఒక్క ఉప్పుటేరు ఒక కిలోమీటర్ తర్వాత పాకిస్తాన్ కూడా మళ్ళీ తర్వాత భారత్లోకి వస్తుంది హాఫ్ కిలోమీటర్ తర్వాత. సో ఇది మందేలే అనుకుని మన వాళ్ళు వెళ్తూ ఉంటారు, వాళ్ళేమో మందే వాళ్ళదేలే అనుకుని వస్తూ ఉంటారు. ఈ ఈ సర్ క్రీక్లో తండేల్ అని ఒక సినిమా కూడా వచ్చింది దీనికి సంబంధించి, ఇదే సేమ్ ఇదే స్టోరీతో. ఈ నైంటీ సిక్స్ కిలోమీటర్స్ ఉన్నటువంటి భూభాగం ఏదైతే ఉందో రాన్ ఆఫ్ కచ్లోని సర్ క్రీక్, దీని మీద భారత్ పాకిస్తాన్ మధ్య పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి కూడా వివాదం ఉంది, కొత్తది కాదు. పంతొమ్మిది వందల పదహారు ప్రాంతంలో బ్రిటిష్ ప్రభుత్వ హయాంలో ఈ సరిహద్దును డిసైడ్ చేసేటప్పుడు సర్ క్రీక్ యొక్క తూర్పు వైపు వరకు కూడా సింధ్ ప్రాంతం సరిహద్దు ఉంటుందని చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశం విభజన జరిగినప్పుడు ఈ ప్రాంతం మొత్తం కూడా కచ్లోకి వచ్చింది. భారత్లో కచ్ ఉంది, గుజరాత్లో ఉంది. అప్పటి నుంచి పాకిస్తాన్ మీద మన మీద కన్ను వేసింది, అంతర్జాతీయ కోర్టు కూడా వెళ్ళింది. అయితే చాలామంది అరవై ఐదులో జరిగినటువంటి ఇండియా పాకిస్తాన్ వారు కాశ్మీర్లో స్టార్ట్ అయిందని భావిస్తారు. కానీ రాన్ ఆఫ్ కచ్లో ఆక్రమణకి పాకిస్తాన్ ఆక్రమణ చేసినప్పుడు అప్పుడు అంటే అప్పుడు జరిగినటువంటి థింగ్. సో ఈ వివాదాన్ని భారతదేశం అప్పుడు వదిలేసుకుంది. సో భారతదేశం బలహీనంగా ఉందని భావించి పాకిస్తాన్ అప్పుడు ఆపరేషన్ జిబ్రాంతర్ గ్రాండ్ స్లామ్ చేసే ప్రయత్నాన్ని పాకిస్తాన్ చేసింది. ఆపరేషన్ గ్రాండ్ స్లామ్ జిబ్రాంతర్ అరవై ఐదు గురించి మనం అనేక సార్లు మాట్లాడుకున్నాం. సో రాన్ ఆఫ్ కచ్ని ఆక్రమించుకునేందుకు పాకిస్తాన్ గతంలో కూడా ప్రయత్నాలు చేసింది. ఒకటి మత్స్య సంపద ఉంది, రెండవది ఈ ప్రాంతంలో రకరకాల పెట్రోలియం నిక్షేపాలు ఉన్నాయి కాబట్టి కన్ను వేసింది. మూడోది ఏంటంటే ఈ ప్రాంతాన్ని కనుక కాపాడుకోలేకపోతే రేపు ఎప్పుడైనా భవిష్యత్తులో ఈ ప్రాంతంలో యుద్ధం జరిగితే ఇక్కడి నుంచి కేవలం మూడు వందల కిలోమీటర్లోనే కరాచీ పోర్ట్ ఉంది. ఈ కరాచీ పోర్ట్ని కనుక దిగ్బంధనం ఇండియా కనుక చేయగలిగితే, ధ్వంసం చేస్తే కనుక పాకిస్తాన్ ఇంకో పోర్టే లేదు. గ్వాదర్ పోర్ట్ ఉంది కానీ దాని నిర్వహణ మొత్తం చైనా చేతిలో ఉంది. సో పాకిస్తాన్ భూగోళంలో ఉంది కానీ పాకిస్తాన్ యొక్క నియంత్రణలో ఆ పోర్ట్ లేదు. కాబట్టి కరాచీ పోర్ట్ అనేది వాళ్ళకి చాలా ముఖ్యమైనది. ఈ సర్క్రీక్ని ఆక్రమించుకోవడం అనేది పాకిస్తాన్ యొక్క లక్ష్యము, దానికోసమే మోహరింపు చేస్తుంది అని అర్థమవుతుంది. రాజ్నాథ్ సింగ్ అక్కడికి వెళ్ళి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం అనేది, చరిత్ర మారుతుంది, భూగోళం మారుతుంది, history will change, geography will change చెప్పడం అనేది చాలా అప్రిషియేట్ చేయాల్సిన అంశం. ఈ ప్రాంతం కోసం పాకిస్తాన్ చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ వస్తుంది. కానీ భారత ప్రభుత్వం దాన్ని ఎప్పటికప్పుడు నియంత్రిస్తూ నియంత్రిస్తూ వస్తూ వస్తూ ఉండేది. సో దీనికి సంబంధించి గతంలో మన్మోహన్ సింగ్ టైంలో కూడా దీని మీద చర్చించేటు కాన్సెప్ట్లను కూడా తెర మీద తీసుకొచ్చారు ఈ ఖర్చుకు సంబంధించి. సో ఇప్పుడు అట్లాంటిది కుదరదని చొచ్చుకెళ్ళి ముందుకు దూసుకెళ్తుంది INDIAN ARMY. INDIAN ARMY కోసం అడుగుతున్న భారత్ మాతాకి జై అని ఒక కామెంట్ ఇవ్వండి. వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపించండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బట్ కామెంట్ ఒకటే అడుగుతున్నాం మేము, మిస్ అవ్వకుండా చేయండి. భారత్ మాతాకి జై అని కామెంట్ చేయండి.